నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. తెలంగాణ అడవుల్లో జరిగే అతిపెద్ద గిరిజన జాతరకెంతో ప్రాముఖ్యత ఉంది. మేడారం జాతర జరుగుతోందండి. మేడారం జాతరలో సమ్మక్క సారలక్కను దర్శించుకునేందుకు లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ నేపథ్యంలో మేడారం మహాజాతర ప్రాముఖ్యత ఏంటి, అక్కడ ఉన్న జంపన్నవాగు విశిష్టత ఏంటి, ఈ జాతరను ఎందుకంత ఘనంగా నిర్వహిస్తారు, ఇటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ బుధవారం నుంచి అంటే ఇరవై నాలుగో తేదీ వరకు కూడా, అంటే నాలుగు రోజుల పాటు ఈ మేడారం జాతర ఘనంగా జరుగుతోంది. తెలంగాణ కుంభమేళాగా పిలిచే ఈ మహాజాతర సమయంలో దేశం నలువైపుల నుంచి కూడా లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివచ్చి రెండు గద్దెలను దర్శించుకుంటారు. మరి ఈ జాతర సందర్భంగా అన్ని విశేషాలను వివరంగా తెలుసుకుందాం. వీడియోను మీరు స్కిప్ చేయకండి. మేడారం జాతర ఆ విశేషాలతో పాటు సమ్మక్క సారలమ్మకు సంబంధించి రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. మనం ఒక కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. మేడారం వనదేవతల చరిత్ర గురించి రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ వనదేవతల్ని దర్శించుకుని అమ్మవారికి మొక్కుకుంటే కష్టాలన్నీ కూడా అమ్మవారు తీరుస్తుందని చాలామంది నమ్ముతారు. అమ్మవారికి తలనీలాలు సమర్పించి పసుపు, కుంకుమ, వారి బరువున్నంత తూకంతోటి బెల్లం, కుంకుమ భరణల్ని మొక్కులుగా చెల్లిస్తారు. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యే జాతర ఇదే. సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించిన ఒక కథను ఈ వీడియోలో తెలుసుకుందాం. చరిత్రను పరిశీలించి చూస్తే పదమూడవ శతాబ్దంలో మేడారం కాకతీయ రాజుల పాలనలో ఉండేదిట. అడవిలో గిరిజనులు ఒకరోజు వేటకు వెడతారు. అక్కడ పులులు కాపలాగా ఉన్న ఒక పసిపాపను చూస్తారు. ఆ పాపను కోయదొరలు దైవస్వరూపంగా భావించి తమ గూడానికి తీసుకొస్తారు. పాప వచ్చినప్పటినుంచి అన్నీ శుభాలే జరగడంతో మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఆ పాపకు సమ్మక్క అని పేరు పెడతారు. పెరిగి పెద్దయిన తర్వాత గిరిజన రాజైన పగిడిద్దరాజుతోటి వివాహం జరిపిస్తారు. ఆ దంపతులకి జంపన్న, సారలమ్మ, నాగులమ్మ అనే ముగ్గురు సంతానం కలుగుతారు. కాకతీయులకు సామంతరాజుగా ఉన్న పగిడిద్దరాజు మేడారాన్ని పాలించేవారు. ఒకసారి తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ఆ సమయంలో తమ పంటలు పండలేదని, తాము కప్పం చెల్లించలేమని పగిడిద్దరాజు వేడుకుంటారు. అయినా సరే కాకతీయరాజు ప్రతాపరుద్రుడు అవేమీ పట్టించుకోకుండా గిరిజనులపై యుద్ధాన్ని ప్రకటిస్తాడు. సంపంగి వాగు దగ్గర భీకరమైన యుద్ధం జరుగుతుంది. శత్రు సైన్యం పగిడిద్దరాజును వెనుక నుంచి పొడిచి చంపుతారు.
ఈ విషయం తెలుసుకున్న సమ్మక్క అల్లుడు గోవిందరాజు, కూతురు సారలమ్మ, సమ్మక్క ముగ్గురూ కలిసి యుద్ధంలోకి ప్రవేశిస్తారు. సమ్మక్క అసామాన్య యుద్ధ ప్రతిభకు కాకతీయ సైన్యం కనుమరుగైపోతుంది. దీంతో భయపడిపోయిన శత్రు సైన్యం సమ్మక్క సారలక్కలను కూడా వెనక నుంచి పొడుస్తారు. జంపన్నని కూడా చంపేసి వాగులో పడేస్తారు. అప్పట్నుంచి అది జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది అంటారు. సమ్మక్క మాత్రం శరీరం నిండా బాణాలతో నడుస్తూ ముందుకు సాగుతుంది. ఆమెను వెతుక్కుంటూ గిరిజనులు కూడా ముందుకు వెడతారు. అయితే అక్కడ సమ్మక్క కనిపించదు. కాని వారికి చిలుకల గుట్ట దగ్గరున్న నాగచెట్టు కింద ఒక కుంకుమ భరణి కనిపిస్తుంది. సమ్మక్క తల్లి కుంకుమ భరణిగా మారిందని, సారలమ్మ మేడారంలోని కన్నెపల్లిలో వెలిసిందని నమ్ముతారు. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోతాడు. అప్పట్నుంచి ప్రతి ఏటా సమ్మక్క సారలక్కలకు ప్రత్యేక పూజలు చేయటమనేది ఆనవాయితీగా మారింది. ఆ తర్వాత కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పం కట్టవలసిన అవసరం లేదు అని చెప్తాడు. సమ్మక్కకు భక్తుడై కానుకల్ని సమర్పిస్తాడు. రెండేళ్లకొకసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు సైతం జారీ చేస్తాడు. అప్పట్నుంచి ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందనే కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. కుంకుమ భరణంలే సమ్మక్కగా భావించి అప్పట్నుంచి రెండేళ్లకొకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతోటి జరుపుకునే సాంప్రదాయం ఏర్పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లా తాడ్వాయి మండలంలోని ఓ మారుమూల అటవీ ప్రాంతమైన మేడారంలో దట్టమైన అడవులు, కొండకోనల మధ్య సమ్మక్క సారలమ్మలు గద్దెల రూపంలో కొలువయ్యున్నారు. మేడారంలో ప్రతిరోజు వనదేవతల గద్దెల్ని దర్శించుకునే భక్తుల సంఖ్య కూడా పెరుగుతూ వస్తోంది. నిత్యం భక్తులు గద్దెల దగ్గరకు వెళ్లి అమ్మల్ని దర్శించుకునే వీలును కూడా కల్పించారు. అంటే జాతర సమయమే కాకుండా మిగిలిన సమయాల్లో కూడా భక్తులు వెళ్లడం అనేది జరుగుతోంది. ములుగు జిల్లా కేంద్రం నుంచి నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలోని తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో ఈ మేడారం గ్రామం ఉంది. నాలుగు రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది. ఇక ఈ జాతరకు సంబంధించి కూడా ఏంటంటే మన గవర్నమెంట్, తెలంగాణ ప్రభుత్వం టీఎస్ఆర్టీసీ బస్సుల్ని నడపడం కూడా జరుగుతోందండి. ప్రత్యేకంగా ఆరు వేల బస్సులున్నాయి. హనుమకొండ జిల్లా పరకాల ఆర్టీసీ డిపో నుంచి భక్తులు మేడారం వెళ్లేందుకు రెండు వందల అరవై బస్సులు అందుబాటులో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలంగాణ వ్యాప్తంగా యాభై ఒక్క పాయింట్ల నుంచి, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని పద్దెనిమిది పాయింట్ల నుంచి ఈ బస్సుల్ని నడపడం జరుగుతోంది.
ఇప్పటికే లక్షలాది మంది భక్తులు వనదేవతల్ని దర్శించుకుంటున్నారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే జంపన్నవాగు నీటితో కళకళ్లాడుతోంది. ఈ జాతరకు వెళ్లేవారు తప్పకుండా జంపన్నవాగులో స్నానం చేసి మొక్కులు తీర్చుకుంటారు. మరోవైపు వనదేవతలు గద్దెలపై ఆగమనానికి నెల రోజుల ముందు నుంచే కూడా భక్తులు లక్షలాది సంఖ్యలో తరలివస్తున్నారు. వెయ్య ప్రయాసలను లెక్క చేయక కుటుంబ సమేతంగా వచ్చి ఆ తల్లుల్ని దర్శించుకుంటున్నారు. బంగారంగా కొలిచే బెల్లాన్ని కానుకగా సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. తమ కోరికలు నెరవేర్చితే ఎత్తు బంగారం సమర్పిస్తాం తల్లి అని మొక్కుకుని అవి తీరిన వెంటనే తమతో సరితూగే బెల్లాన్ని అమ్మవార్లకు ఇస్తూ ఉంటారు. తరతరాలుగా ఈ సంప్రదాయం అనేది వస్తోంది. అంటే కోరికల విషయంలో సంతానం లేని వారికి సంతానం, అలాగే అంటే వారికున్న కష్టాలను బట్టి ఎటువంటి ఇబ్బందులుంటే ఆ ఇబ్బందులు, సంతానం కూడా ఎంతోమందికి కలిగిన సందర్భాలున్నాయండి. ఆర్థిక కష్టాలు తీరటం, ఆరోగ్యం బాగుండడం, ఇలా వారికి సంబంధించి ఏ ఇబ్బంది అయితే ఉంటుందో ఆ ఇబ్బంది, ఆ కోరిక ఏదైతే ఉంటుందో తీరని కోరిక లేకపోతే కష్టము అమ్మవార్లకు చెప్పుకుని ఈ జాతర సమయంలో మొక్కు తీర్చుకోవడం జరుగుతుంది. తెలంగాణ కుంభమేళాగా పేరొందిన వన వేడుకకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై భక్తిభావంతోటి అమ్మవార్లను దర్శించుకుంటారు. జాతర తొలి రోజు కన్నపెల్లి నుంచి సారలమ్మ, పూనుగొండ్ల నుంచి పగిడిద్దరాజు, ఏటూరు నాగారం మండలం కొండాయి నుంచి గోవిందరాజుల ఆగమనం ఉంటుంది. రెండో రోజు చిలుకల గుట్ట నుంచి సమ్మక్క ఆగమనం చేస్తారు. ఇక మూడో రోజు వనదేవతలంతా కూడా గద్దెలపై కొలువుతీరి భక్తకోటితో పూజలను అందుకుంటారు. నాలుగవ రోజు తిరిగి తల్లుల వన ప్రవేశంతో ఈ జాతర ముగుస్తుంది. చాలా అద్భుతమైన జాతరండి. అవకాశం ఉన్నవారు దర్శించుకోండి, లేనివారు ఇటువంటి భక్తికి సంబంధించి అంటే జాతరకు సంబంధించిన విశేషాలు చాలామంది అందిస్తూ ఉంటారు. అవి మీరు చూసి అమ్మవార్లను అలాగే దర్శించుకుని నమస్కరించుకోండి. అమ్మవార్లకి మీకున్న కోరికను చెప్పుకుంటే తప్పకుండా తీరుస్తారని చెప్పి ఒక నమ్మకం ఉంది. నమ్మకం కాదు, నిజం కూడా. మేడారం జాతర సందర్భంగా సబ్స్క్రైబర్లకు, వ్యూవర్స్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మవార్ల యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని, మీ అందరి కోరికలను కూడా అమ్మవారు అమ్మవార్లు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.